नमस्ते शिल्पा न्यूज़ की स्वागतम सुबो सुबो सुबो

నిన్నటితో బచ్చలమల్లి సినిమా షూటింగ్ అంతా ఫినిష్ అయింది నేను మా డైరెక్టర్ మా ప్రొడ్యూసర్లు ఇద్దరం కలిసి తిరుమల వచ్చాం రేపు హీరో గారి బర్త్డే సందర్భంగా మా సినిమా గ్లిమ్స్ వస్తున్నాయి దానికి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాం థ్యాంక్ యూ అది నరేష్ గారు ఇంతవరకు చెయ్యని ఒక కొత్త ప్యాటర్న్ సినిమా అండి డెఫినెట్గా ఫస్ట్ లుక్ మంచి బజ్ వచ్చింది అలాగే బజ్జ్ను కంటిన్యూ చేస్తే గ్లిమ్స్ ఉంటుంది ఇది నరేష్ గారి కెరియర్లో ది బెస్ట్ ఫీల్మ్ అవబోతుందండి కమర్షియల్గా నమస్కారం అండి ఈరోజు వెంకటేశ్వర స్వామివారి దర్శనం అయింది రేపు నరేష్ గారి బర్త్డే సందర్భంగా ఒక గ్లిమ్స్ వీడియో వదులుతున్నాం ఖచ్చితంగా స్వామివారి బ్లెస్సింగ్స్తో అందరికీ నచ్చుతుందని బలంగా నమ్ముతున్నాం బలంగా కోరుకోవడానికి వచ్చాం అలాగే సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది నరేష్ గారి కెరీర్లో వన్ ఆఫ్ ద మైల్ స్టోన్ ఫిల్మ్ అవుతుందని నమ్ముతున్నాం స్వామివారి ఆశస్సులు ఉంటాయి కాబట్టి జరగతుంది అని ఇంకా గట్టిగా నమ్ముతున్నాం థ్యాంక్ యూ ఇంకా ఈ సినిమా రిలీజ్ తర్వాత ఉంటుందండి ఆసియా మూవీస్ బ్యానర్లోనే ఉంది ఆ త్వరలోనే తెలుస్తుంది హీరో ఎవరో ఏంటి అని